నమస్కారం, welcome to GK News 9.
ఉత్తర తెలంగాణ జిల్లాకు సంబంధించిన సమావేశం కరీంనగర్ పట్టణంలోని వాగేశ్వరి ఉమెన్స్ కాలేజీలో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ ఉమ్మడి ఉత్తర తెలంగాణ సంబంధించి పేరుగాంచినటువంటి శాతవాహన యూనివర్సిటీ అనేక అవినీతి అక్రమాలకు పాల్పడుతూ అనేక సమస్యలకు నిలయాలుగా మారుతున్నది. తక్షణమే శాతవాహన యూనివర్సిటీ మీద రాష్ట్ర ప్రభుత్వం ఎంక్వైరీ కమిటీ వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటుగా ఈ కరీంనగర్ కు పేరుగాంచిన విద్యా కేంద్రం చెప్పినప్పటికీ ఇక్కడ డిగ్రీలకు సంబంధించి, పీజీలకు సంబంధించి, జూనియర్ కాలేజ్ సంబంధించిన విద్యార్థులకు సరైన హాస్టల్ సదుపాయం లేకుండా అనేక మంది పేద విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారు. కాబట్టి అప్లై చేసుకున్న ప్రతి విద్యార్థి కూడా హాస్టల్ సీట్ కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అధికార యంత్రాంగం కృషి చేయాలని చెప్పేసి ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో గతంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల అధికారులు ప్రభుత్వానికి తొత్తుగా వ్యవహరించి అనేక విద్యా లోపాలకు నిలయాలుగా మారిల్లు. కాబట్టి ఆ తప్పిదాలన్నింటినీ కూడా ఇప్పుడు సరి చేసుకొని విద్యార్థులను చేసే విధంగా ఇక్కడ అధికార యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగం పనిచేయాలని చెప్పేసి ఈ సమావేశం సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ 8,000 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ప్రభుత్వం విద్యార్థులకు ఆగ్రహానికి గురికాక తప్పని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇలా సంక్షేమ హాస్టల్ సమస్యలకు స్వాగతంగా వలుగుతున్నాయి. కాబట్టి వాటిపైన ఇక్కడ నుండి ప్రజాప్రతినిధులందరూ కూడా సందర్శించాలని చెప్పేసి ఈ సమావేశం సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రేపు భవిష్యత్తు పోరాటాలకు ఈ కరీంనగర్ వేదికగా కాబోతా ఉన్నది. కాబట్టి దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలకు జయప్రదానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పేసి ఈ కమిటీ సమావేశం సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, నా పేరు మాధవ్ తిరుపతి, USFI రాష్ట్ర కార్యదర్శి.
United Student Federation of India SFI ఉత్తర తెలంగాణ ముఖ్య కార్యకర్తల సమావేశం కరీంనగర్ జిల్లా కేంద్రంలో నిర్వహించడం జరుగుతోంది. ఈ సమావేశంలో ప్రధానంగా విద్యార్థుల సమస్యల మీద చర్చించడం జరుగుతోంది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత 7 మాసాల కాలంలో ఈరోజు విద్యారంగాన్ని కనుక పరిశీలిస్తే పూర్తిగా నిర్వీర్యమయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రభుత్వ పాఠశాలల నుంచి మొదలుకొని యూనివర్సిటీ వరకు కనుక చూస్తే ఎక్కడ చూసినా ఈరోజు సమస్యలకు నిలయాలుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ పాఠశాలలో టీచర్ కొరత ఈరోజు విపరీతంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. టీచర్ కొరతతో పాటు కనీసం వాళ్ళ ఫెసిలిటీస్ కూడా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో లేనటువంటి పరిస్థితి. ఇప్పటికీ పూర్తి స్థాయి పాఠ్య పుస్తకాలు కానీ, విద్యార్థులకు అట్లాగే డ్రెస్సులకు సంబంధించింది కానీ ఇప్పటికి కూడా అందనటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. దాంతోపాటు ఈరోజు యూనివర్సిటీలు కనుక చూస్తే యూనివర్సిటీలలో వీసీలు, రెగ్యులర్ వీసీలు లేక ఇన్ఛార్జ్ వీసీలతోటి యూనివర్సిటీలు నడుపుతూ ఉన్నారు. ఈరోజు యూనివర్సిటీలు, ప్రభుత్వ యూనివర్సిటీలు ఎక్కడ చూసినా ఈరోజు సమస్యలుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మెస్సులను ఎత్తివేస్తూ ఉన్నారు, హాస్టల్స్ని ఎత్తివేస్తూ ఉన్నారు. ఈరోజు ల్యాబ్లు సరైనటువంటి ల్యాబ్ సౌకర్యం లేకుండా లేనటువంటి పరిస్థితి ఈరోజు యూనివర్సిటీలలో ఉన్నది. ఈరోజు యూనివర్సిటీ ఫ్యాకల్టీని పెంచేటువంటి ప్రయత్నం చేయకుండా, యూనివర్సిటీని బలోపేతం చేయకుండా, ఏదో పరిశోధన కేంద్రాలని డెవలప్ చేయకుండా ఎట్లా విద్యారంగం బాగుపడుతుంది, ఎట్లా ఈ దేశం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది అనేటువంటిది ఈరోజు మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. దాంతోపాటు ఈరోజు డిగ్రీ కాలేజీ ఎస్ఎంహెచ్ హాస్టల్స్ కానీ, గురుకులాలకు సంబంధించినటువంటి హాస్టల్స్ కానీ, ఏ ఒక్క హాస్టల్లో కూడా సరైనటువంటి సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి. ఈరోజు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు నాసిరకమైనటువంటి భోజనం తిని అనారోగ్యాలకు గురయ్యి హాస్పిటల్ పాలవుతా ఉంటే ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఫుడ్ పాయిజన్ అయ్యి వేలాది మంది ఈరోజు విద్యార్థులు అనారోగ్యాలకు గురై చనిపోతున్నటువంటి వాళ్ళు గురుకులాలు, ఎస్ఎంహెచ్ హాస్టల్లో విద్యార్థులు ఉన్నారు. మెస్ అనేటువంటిది గత ప్రభుత్వం ఎన్నడో 1400 రూపాయలని పెంచుతూ నిర్ణయం చేసింది ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఇప్పటికీ మెస్ ఛార్జీలు పెంచినటువంటి పరిస్థితి. మరి ఎట్లా నాణ్యమైనటువంటి భోజనం విద్యార్థులకు అందుతుంది? ఒక పూట భోజనం చేయాలని అంటేనే ఈరోజు మనకు 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు ఖర్చు అవుతా ఉంది. కానీ విద్యార్థులకు ఇచ్చేటువంటిది ఈరోజు 50 రూపాయలు ఇచ్చి 3 పూటల భోజనం చేయమని చెప్పి చెప్తుంది. ఇది ఎట్లా సాధ్యం అనేటువంటిది కూడా ఈరోజు ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ సమస్యలు అనేటువంటివి ఈరోజు ఎస్ఎంహెచ్ హాస్టల్స్ కానీ, గురుకులాలకు సంబంధించినటువంటిది కానీ, చిన్నపిల్లల హాస్టల్స్ కానీ, ఏ ఒక్క హాస్టల్లో కూడా సరైనటువంటి వర్కర్స్ లేరు, వార్డెన్స్ లేరు. ఈరోజు వార్డెన్స్, ఇన్ఛార్జ్ వార్డెన్స్, ఒక్కొక్క వార్డెన్ 3-4 హాస్టల్స్ ని ఇన్ఛార్జ్గా తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ రిక్రూట్మెంట్ లేదు, వర్కర్స్ రిక్రూట్మెంట్ లేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఇదొకటే కాదు, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నత చదువులకు పోవాలి అంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి పారితోషికం ఏదైతే ఉందో స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్, ఇది ప్రధాన సమస్యగా ఈ రాష్ట్రంలో ఉంది. స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వమని చెప్పేసి అంటే రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల మీద దాడి చేస్తుంది, లాఠీ చార్జ్ చేస్తుంది తప్ప వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు కేసీఆర్, మన సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ చెప్తున్నాడు, స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ గత ప్రభుత్వం ఇవ్వలేకపోయింది కాబట్టి మేము వన్ టైం సెటిల్మెంట్ చేస్తామంటున్నాడు. కానీ ఎప్పుడు ఇస్తాడో కూడా చెప్పట్లేదు. ఎందుకనంటే 4 సంవత్సరాల నుండి స్కాలర్షిప్ ఇవ్వకుండా ఉంటే డిగ్రీ చదివి డిగ్రీ పూర్తయి పీజీ పోవాల్సినటువంటి విద్యార్థి అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ యాజమాన్యం వేధింపులకు ఈరోజు తన సొంత డబ్బులు కట్టి సర్టిఫికెట్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇంటర్మీడియట్ అయిపోయినటువంటి విద్యార్థి కూడా డబ్బులు కట్టి సర్టిఫికెట్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపరించింది. అందుకే ఈ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తాము, తక్షణమే పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ కనుక విడుదల చేయకపోతే ఖచ్చితంగా నీ ఫామ్ హౌస్ ముట్టడిస్తూ నీ ఇంటికి వస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల్ని, విద్యార్థి సంఘాలని అందరినీ ఐక్యం చేసి పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. నా పేరు రవి, USFI రాష్ట్ర అధ్యక్షుడిని.
Hi, this is Neena Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.